ఇజ్రాయెల్ హమాస్ యుద్ధాన్ని ముగించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించే దిశగా ప్రయత్నాలు ప్రారంభించారు. ఇందుకోసం బెదిరింపులతో పాటు చర్చలు కూడా సిద్ధమయ్యారు. ఉక్రెయిన్కు రెండు వేల టొమాహోక్ లాంగ్ రేంజ్ మిసైల్ను అందిస్తామని ప్రకటించారు అమెరికా అధ్యక్షుడు. మరోవైపు చర్చలకు రావాల్సిందిగా రష్యా అధ్యక్షుడు పుతిన్కు ఫోన్ చేశారు ట్రంప్. లేకపోతే మరింత ఒత్తిడి పెంచక తప్పదని తేల్చి చెప్పినట్లు హెచ్చరిస్తున్నారు. అయితే ఉక్రెయిన్కు తాము టొమాహాక్ క్షిపణులు అందించడాన్ని పుతిన్ ఇష్టపడలేదంటున్నారు డొనాల్డ్ ట్రంప్.
పశ్చిమాసియాలో ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ముగిసి శాంతి నెలకొన్న నేపథ్యంలో ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దృష్టి ఇప్పుడు ఉక్రెయిన్ రష్యా యుద్ధంపై పడింది. ఇక తన మొత్తం దృష్టిని ఈ యుద్ధం ముగింపుపైనే కేంద్రీకరించారు. ఈ యుద్ధాన్ని ఎలాగైనా ముగిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాడు ట్రంప్. శాంతి చర్చల కోసం ముందుకు రావాలని రష్యా అధినేత వ్లాదిమిర్ పుతిన్కు సూచించారు. లేకపోతే మరింత ఒత్తిడి పెంచక తప్పదని తేల్చి చెప్పారు. ఉక్రెయిన్ రష్యా మధ్య శాంతి కోసం గతంలో అలస్కాలో జరిగిన చర్చలు అర్థవంతంగా ముగియటంతో మరోసారి పునఃప్రారంభించాలని నిర్ణయించారు. ఈ మేరకు పుతిన్కు ట్రంప్ కాల్ చేశారు. తమ భేటీకి ముందు రష్యా, అమెరికాకు చెందిన ఉన్నత స్థాయి అధికారులు సమావేశమవుతారని ట్రంప్ పేర్కొన్నారు. అమెరికా తరపున ఈ చర్చలను విదేశాంగ మంత్రి మార్కో రూబియో నేతృత్వం వహిస్తారు. సమావేశ స్థలం త్వరలో నిర్ణయిస్తామని ట్రంప్ వివరించారు. ఈ వివరాలను తన సోషల్ మీడియా వేదిక ట్రూత్ సోషల్లో ట్రంప్ పంచుకున్నారు. రష్యా ఉక్రెయిన్ మధ్య శాంతి చర్చల కోసం పుతిన్తో ఫోన్ సంభాషణ చాలా ఫలప్రదంగా జరిగినట్లు ట్రంప్ వివరించారు. చర్చల కోసం తామిద్దరం హంగేరీ రాజధాని బుడాపెస్ట్లో కలుసుకోవాలని నిర్ణయించుకున్నామని వివరించారు. ఈ భేటీలో యుద్ధం ముగింపుపై చర్చిస్తామన్నారు. ఈ చర్చల ఫలితంగా త్వరలోనే శాంతి ఒప్పందం కుదిరే అవకాశం ఉందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. అలాగే గాజా శాంతి ఒప్పందంపై పుతిన్ అభినందనలు తెలిపారని ట్రంప్ వెల్లడించారు. మధ్యప్రాచ్య శాంతి ఒప్పందం రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు చర్చలకు సానుకూలంగా పనిచేస్తుందని అభిప్రాయపడ్డారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీ కానున్న క్రమంలో ఒకరోజు ముందు పుతిన్తో ట్రంప్ మాట్లాడటం ప్రాధాన్యత సంతరించుకుంది. పుతిన్తో జరిగిన ఫోన్ సంభాషణ వివరాలను తాను జెలెన్స్కీతో పంచుకోనున్నట్లు ఆయన వెల్లడించారు. అలాగే రష్యా అమెరికా వాణిజ్య సంబంధాలపై పుతిన్తో ట్రంప్ చర్చించారు. యుద్ధం ముగిసిన తర్వాత రెండు దేశాల మధ్య వాణిజ్యాన్ని ఎలా అభివృద్ధి చేయాలన్న అంశంపై కూడా విస్తృతంగా తాము చర్చించినట్లు తెలిపారు. ఉక్రెయిన్లో శాంతి నెలకొల్పే అంశంపై రష్యా అధ్యక్షుడు పుతిన్ను నయానో భయానో ఒప్పించాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. అందులో భాగంగా ఉక్రెయిన్కు దీర్ఘశ్రేణి తోమాహాక్ క్షిపణులు రెండు వేల వరకు అందజేయాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఉక్రెయిన్కు తోమాహాక్లు అందించొద్దంటూ పుతిన్ మిమ్మల్ని కోరారా అని ఓ రిపోర్టర్ ట్రంప్ను ప్రశ్నించారు. దీనికి బదులిస్తూ ఉక్రెయిన్కు దయచేసి తోమాహాక్లు ఇవ్వండి, నేను దాన్ని అభినందిస్తున్నా అని పుతిన్ అంటాడు అని మీరనుకుంటున్నారా అంటూ వ్యంగ్యాస్త్రాలు విసిరారు. అనంతరం మీ ప్రత్యర్థికి రెండు వేల తోమాహాక్ క్షిపణులు ఇస్తే మీకు అభ్యంతరం ఉంటుందా అని తాను పుతిన్ను ప్రశ్నించానని తెలిపారు. దీనికి పుతిన్ నుంచి బలమైన వ్యతిరేకత వ్యక్తమైందన్నారు.
నేను నిజంగా అలాగే అన్నాను. ఈ ఆలోచన పుతిన్కి నచ్చలేదు. తోమాహక్ అతి దారుణమైన, అతి విధ్వంసకమైన ఆయుధం. అలాంటి దీర్ఘశ్రేణి ఆయుధంతో తమపై కాల్పులు జరపాలని ఎవరూ అనుకోరు అని ట్రంప్ అన్నారు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధానికి తెరదించానని, బందీల విడుదల కోసం ఒప్పందం కుదిర్చానని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చెప్పారు. ఇక తన మొత్తం దృష్టిని ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ముగించడంపైనే కేంద్రీకరించినట్లు తెలిపారు. రష్యాను చర్చల వేదికపైకి రప్పించడానికి ఉక్రెయిన్కు ఆయుధాలు అందజేసే అంశాన్ని పరిశీలిస్తానని అన్నారు. రష్యా దాడుల్ని తిప్పికొట్టడానికి దీర్ఘశ్రేణి క్షిపణులు ఇవ్వాలని ఉక్రెయిన్ సైన్యం ఎప్పటి నుంచో అమెరికాను కోరుతోంది. ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి ముగింపు పలుకుతానన్న విశ్వాసం ఉందన్నారు. శాంతి చర్చల కోసం ముందుకు రావాలని రష్యా అధినేత వ్లాదిమిర్ పుతిన్కు సూచించారు. లేకపోతే మరింత ఒత్తిడి పెంచక తప్పదని తేల్చి చెప్పారు. మాట వినకపోతే మరిన్ని కఠిన ఆంక్షలకు సిద్ధంగా ఉండాలని పరోక్షంగా హెచ్చరించారు. తాను అధికారంలోకి వస్తే ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని తక్షణమే ఆపేస్తానని గతేడాది ఎన్నికల ప్రచారంలో ట్రంప్ హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే అధికారంలోకి వచ్చి దాదాపు పది నెలలవుతున్నా ఆయన తన హామీని నిలబెట్టుకోలేకపోయారు. ఉక్రెయిన్ రష్యా అధినేతలతో పలుమార్లు చర్చలు జరిగినప్పటికీ యుద్ధం మాత్రం ఆగటం లేదు. మరోవైపు ఉక్రెయిన్పై రష్యా చేస్తున్న యుద్ధానికి ఉత్తర కొరియా కీలక ఆయుధాలను కూడా సరఫరా చేస్తున్నట్లు బయటపడింది. తమపై దాడులకు పాల్పడుతున్న రష్యా దళాలకు ఉత్తర కొరియా సైనికులు ప్రత్యక్షంగా సాయం చేస్తున్నారని ఉక్రెయిన్ ఆరోపించింది. రష్యాలో ఉన్న ఉత్తర కొరియా దళాలు సరిహద్దు దాటి తమ నిఘా కార్యకలాపాలు తెలుసుకునేందుకు డ్రోన్లను ఆపరేట్ చేస్తున్నాయని పేర్కొంది. ఉత్తర కొరియా యూనిట్లు కుర్స్క్ ప్రాంతం నుంచి డ్రోన్లను ఆపరేట్ చేస్తున్నాయని తెలిపింది. తమ సైనిక స్థావరాలను కనుక్కోవడంతో పాటు సుమి ప్రాంతంలో రాకెట్ దాడులకు పాల్పడుతున్న రష్యాకు సహాయపడుతున్నాయని వెల్లడించింది. ఉక్రెయిన్ మీద రష్యా చేస్తున్న యుద్ధానికి ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ బేషరతుగా మద్దతు ప్రకటించారు. గతేడాది కర్స్క్ ప్రాంతంలోకి ఉక్రెయిన్ సేనలు చొచ్చుకురావడంతో నవంబర్లో దాదాపు పదకొండు వేల మంది సైనికులను కిమ్ ప్రభుత్వం పంపించింది. అందులో సుమారు నాలుగు వేల మంది వరకు యుద్ధ భూమిలో చనిపోవటమో గాయపడటమో జరిగిందని వార్తా కథనాలు వెల్లడించాయి. యూరోప్లో రష్యా ఉక్రెయిన్ యుద్ధం సుదీర్ఘకాలంగా కొనసాగుతోంది. రెండు వేల పద్నాలుగులో ఉక్రెయిన్లోని క్రిమియాపై రష్యా ఆక్రమణతో ఈ ఘర్షణ కొనసాగుతోంది. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున రష్యా ఉక్రెయిన్పై పూర్తిస్థాయి దండయాత్రతో ఇది మరింత తీవ్రమైంది. నాటోలో ఉక్రెయిన్ చేరికను రష్యా వ్యతిరేకించటం, తూర్పు ఉక్రెయిన్లోని డాన్బాస్ ప్రాంతంలో వేర్పాటువాదులకు రష్యా మద్దతు ఇవ్వటం ఈ యుద్ధానికి ప్రధాన కారణాలుగా చెప్తున్నారు. అమెరికా, యూరోప్ దేశాలు ఉక్రెయిన్కు ఆయుధాలు, నిధులు సమకూర్చడంతో సమస్య మరింత జటిలంగా మారింది. ఉక్రెయిన్పై దాడికి దిగినందుకు అమెరికా రష్యా మీద ఇప్పటికే అనేక ఆంక్షలను విధించింది. ఈ సంఘర్షణ లక్షలాది మంది ప్రాణనష్టానికి, వినాశనానికి, ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక అభద్రతకు దారితీసింది. ఈ యుద్ధంలో ఉక్రెయిన్తో పాటు రష్యా కూడా సైనికపరంగా, ఆర్థికపరంగా చాలా నష్టపోయింది. అంతులేకుండా కొనసాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగింపు కోసం ప్రపంచమంతా ఎదురుచూస్తోంది.